को बाहर निकालिए। రైట్ నాస్ట్రిల్ నుంచి నిదానంగా శ్వాసం బయటికి తీసు తీసుకోండి और राइट से सांस को अंदर लीजिए और लेफ्ट से सांस को बाहर छोड़िए। రైట్ నుంచి లోపల తీసుకోండి, మళ్ళీ లెఫ్ట్ నుంచి శ్వాసం బయటికి వదలండి। एक और बार इसका अभ्यास करेंगे।
కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య ప్రదంలో ముందుండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి యోగా యొక్క ప్రాముఖ్యత.
ప్రాక్టీస్ చేద్దాం। को श्वास भरते हुए सिर के ऊपर उठाइए। శ్వాస తీసుకుంటూ చేతులను తలపైన धीरे धीरे श्वास छोड़ते हुए कमर से आगे झुके। మెల్లగా శ్వాస వదులుతూ నడుము నుంచి ముందుకు వంచండి। दोनों हाथों को पैर के पास रखने का प्रयास। చేతులను కాళ్ల పక్కన ఉంచండి। మోకాలు నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి। ఈ స్థితిలో కొంచెంసేపు ఉండండి। कुछ देर बने रहिए और धीरे धीरे श्वास लेते हुए कमर से ऊपर सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి। శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి। श्वास छोड़ते हुए हाथों को नीचे लेके आइए और विश्राम कीजिए। अब हम మెల్లగా శ్వాస వదులుతూ చేతులను మరియు హీల్ను కిందకు తీసుకురండి। సాధారణ స్థితిలో विश्राम कीजिए। श्वास के साथ और धीरे से श्वास छोड़ते हुए सामान्य పక్క పెట్టండి। कमर गर्दन सीधा रखे, శరీరం నేరంగా పెట్టండి। इसको दंडासन कहते हैं। ఇది దండాసనం। దండాసనం నుంచి अब हम भद्रासन। पूरा ध्यान शरीर पर, बाएं कंधे पर और बाएं हाथ दाएं कंधे पर स्थापित करें। కుడి వైపు ఎడమ భుజ పైన, ఎడమపై కుడి భుజ విశ్రామం చేయండి।
अगला अभ्यास वक्रासन। लेफ्ट हैंड को राइट नी के पास रखे या राइट एंकल को पकड़ने का प्रयास। ఎడమ చెయ్యను కుడి కాలి మీద తిప్పి కుడి పాదాల దగ్గర ఉంచండి. धीरे से इस अवस्था में थोड़ी देर बने रहिए और धीरे ధ్యానాసనంలో కూర్చోండి. ఏదైనా ధ్యానాసనంలో కూర్చోండి. धीरे से आंखें बंद करें, सिर गर्दन कमर सीधा रखें। నిదానంగా కళ్ళు మూసుకోండి, శరీరాన్ని నేరంగా పెట్టండి. శ్వాస ప్రశ్వాస పర్ పూరా ధ్యాన్ రఖే. శ్వాస పైన దృష్టి పెట్టండి. पवित्र विचारों को मन में ले, लेने आने का प्रयास। మనస్సులో తీసుకురండి और धीरे से मन मन में प्रणव ध्वनि का धारण कीजिए, ओंकार का धारण कीजिए। మనస్సులో ప్రణవ ధ్వని, ఓంకార ధ్వనిని ఆహ్వానం చేయండి। और मन ही मन में संकल्प धारण कीजिए, मैं शांति समर्पित हूं। మనస్సులో సంకల్పం ధారణం చేయండి, నేను శాంతి, ఆనందం, స్వాస్థ్యం మరియు దేశ కోసం అంకితం అవుతాను. रखने का प्रयास। Relax your body completely. अब हम कोई किसी भी ध्यानासन में बैठिए, कमर गर्दन सीधा रखे और धीरे से दोनों हाथों को मिला के नमस्कार मुद्रा में आइए। నమస్కార ముద్ర చేయండి. सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा దుఃఖభాగ్ భవేత్. दोनों घुटने को सीधा रखने का प्रयास। రెండు మోకాళ్ళను నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. इस अवस्था में थोड़ी देर कीजिए। శ్వాస వదులుతూ గొంతులతో పరుగులాగా మాదిరి శబ్దం చేయండి.
జిల్లా కేంద్రమైన పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో జిల్లా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చాలా విజయవంతంగా ఐదు వేల ముప్పై ఏడు మంది మనం మొబిలైజ్ చేశాం. మొత్తం యోగాంధ్ర యోగా మాస అనే ఒక క్యాంపెయిన్లో జిల్లాలో దాదాపు పదకొండు లక్షల మంది యోగా చేస్తామని ఇంట్రెస్ట్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఇరవై ఒకటవ మే నుంచి మొదలైన ఈ కార్యక్రమం ప్రతిరోజు జిల్లా కేంద్ర కార్యక్రమం ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క వెన్యూలో జరిగింది. ఇందులో మొత్తం జిల్లా యంత్రాంగం, జిల్లాకి నోడల్ అధికారిగా జాయింట్ కలెక్టర్ గారు పనిచేయడం, పోలీస్ యంత్రాంగం, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, enthusiast volunteers, social media influencers ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారు. దీంతో అనంతపురం జిల్లాలో ఈ మొత్తం కార్యక్రమం విజయవంతంగా జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే టాప్ సిక్స్ డిస్ట్రిక్ట్స్లో అనంతపురం కూడా ఉన్నది అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఇది చాలా చక్కటి ఆలోచనతో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆలోచనలో అందరికీ కూడా బాగా అయ్యేటువంటి ఆలోచన, మన ఆరోగ్యం బాగున్నటువంటిది సాధ్యమవుతుంది. ఈ రోజుకే కాకుండా ప్రతిరోజు కూడా మీరందరూ చేయాలని కోరుతూ మరొకసారి అనంతపురం జిల్లా ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.